షర్మిల గతంలో జగన్ జైల్లో ఉన్నప్పుడు కూడా పార్టీ తరపున పూర్తి స్థాయిలో ప్రచారం చేశారు. మీ మీ నియోజకవర్గంలో కూడా గత ఎన్నికల సమయంలో కూడా ప్రచారం చేసిన పరిస్థితి. ఇప్పుడు అదే షర్మిల వచ్చి జగన్ గారి గురించి కానీ ఇటు పార్టీ గురించి కానీ ఏమైనా విమర్శలు చేస్తే అది రాజకీయంగా ఇబ్బంది కాదా పార్టీకి?
ఇప్పుడు ఎన్టీ రామారావు తనయుడు హరికృష్ణ గారు కలిసి చంద్రబాబు నాయుడుతో పోటీ చెప్పుకున్నారు. ఎన్టీ రామారావుని వైస్రాయ్ హోటల్లో దించేసినప్పుడు ఎన్టీ రామారావు కుటుంబ సభ్యులు నందమూరి హరికృష్ణ ఆయనతో పాటే ఉన్నారు. ఆయన మంత్రి ఇచ్చాడు, శాసనసభ్యుడు ఇచ్చాడు. తొంభై తొమ్మిది ఎన్నికల్లో హరికృష్ణ గారు అన్న తెలుగుదేశం అని పార్టీ పెట్టాడు. ఎన్టీఆర్ భార్య ఆవిడ లక్ష్మీభారతి ఎన్టీఆర్ తెలుగుదేశం అని చెప్పి పార్టీ పెట్టింది. ఇద్దరు కలిసి తిరిగారు. మరి తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ఓడిపోయాడా? ఓడిపోయాడా? ఓడిపోలేదు కదా. కాబట్టి ఒక రాజశేఖర రెడ్డి గారి కుమారుడిగా, రాజశేఖర రెడ్డి గారి వారసుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సక్సెస్ రేట్లో, పూర్తిగా సక్సెస్ రేట్లో ప్రయాణం చేస్తున్నాడు. రాజశేఖర రెడ్డి గారి అభిమానులు రాజశేఖర రెడ్డి గారి పేరు మీద ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటారు. కానీ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వెళ్తారు? వాళ్ళు షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వెళ్ళింది? ఒక పార్టీ పెట్టుకుంది తెలంగాణలో, నేను తెలంగాణకి కోడలని అని చెప్పి అక్కడ ప్రయాణం చేసింది. అక్కడ పని జరగలేదు, అక్కడ చిత్తు చిత్తుగా ఆ పార్టీ దెబ్బతింది. కాబట్టి ఆవిడ రాజకీయ మనుగడ కోసం కాంగ్రెస్ పార్టీలో చేరింది. ఆవిడ వచ్చి ఇక్కడ వస్తే ఏముంటుంది? తెలంగాణలో ఏం రిజల్ట్ వచ్చిందో అదే రిజల్ట్ ఇక్కడ కూడా ఉంది.